Praise lord. దేవుని పరిశుద్ధ నామములో అందరికీ వందనాలు చెల్లించుకుంటూ ఉన్నాం.
జార్జ్ లెనాక్స్ అనే ఆయన జీవితంలో జరిగిన యథార్థ సంఘటన మేము ముందుకు తీసుకువస్తున్నాం. ఒక గని కార్మికుని శవమును హాస్పిటల్కి తెచ్చారు. అతని దేహము మీద పలు చోట్ల గాయాలున్నాయి. కాలు విరిగిపోయి వేలాడుతూ ఉంది. గనిలో పనిచేస్తూ ఉండగా పైనుండి మట్టి చర్యలు విరిగి పడిపోవడం వలన వాటిలో చిక్కి మరణించాడు. మరుసటి రోజు ప్రభుత్వ డాక్టర్ అతన్ని పరీక్షించి తరువాత సమాధి చేయుటకు అనుమతిని ఇచ్చారు. అతని సహపనివారు శవపేటికను మోసుకుని వెలుచుండగా హఠాత్తుగా పెట్టె క్రింద పడిపోయింది. శవము కదిలినది. చనిపోయిన వాడు కళ్ళు తెరిచి చూచాడు. మంచినీరు కావాలని సైగ చేశాడు. డాక్టర్ని తీసుకుని వచ్చారు. ఆయన ఆశ్చర్యచకితుడై, వైద్యశాస్త్ర ప్రకారము చనిపోయిన నీలో ఎలాగూ ప్రాణము తిరిగి వచ్చాను అని అడిగాను. వెంటనే చికిత్స ప్రారంభించి అతన్ని పూర్తిగా బాగు చేశాను. మనం ఈ విషయంలోనికి ముందుకు వెళ్ళడానికి ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విషయాల్ని అనేకులకి షేర్ చేయండి. అతడు ఇలాగ చెప్పాడు, అయ్యా, నా పేరు జార్జ్ లెనాక్స్. ఈరోజు నేను గనిలోనికి వెళ్ళినప్పుడే నేను ఎరుగని ఒక భయము నన్ను ఆవరించింది. నాకు ఏదో ప్రమాదం సంభవించబోతుంది నా అంతరాత్మ చెబుతూ ఉంది. నాపై అధికారులతో నేను పనిచేయు గని ప్రాంతంలో ప్రమాదం ఏమీ లేదు కదా అని అడిగాను. అందుకు వారు నా మీద కోపపడి, అంతా బాగానే ఉన్నది, వెళ్ళి నీ పని నువ్వు సక్రమంగా చేసుకో అని గద్దించి పంపించారు. సుమారు ఒక గంట మాత్రమే నేను పనిచేశాను. అంతలో హఠాత్తుగా రెప్పపాటున నేను పనిచేసిన గని గోడలు మీద పడి నన్ను కప్పివేశాను. అంత మట్టుకే నాకు తెలుసు. తరువాత క్షణం నేను ఏదో తెలియని లోకంలో ఉన్నట్టు అనిపించింది. ఒక నది అవతలి ఒడ్డున నిలబడి ఉన్నాను. అక్కడ రెండు మార్గములు కనబడ్డాయి. అంతా కటిక చీకటి. ఒక మార్గము విశాలమైన మార్గము. చాలామంది ఆ మార్గనే ఎంచుకుని వెళుతూ ఉన్నారు. ఎందుకంటే విస్తారమైన అడుగుజాడలు నాకు కనిపించాయి. వేరే దిక్కులోనికి నడిపించిన వేరే మార్గము చిన్నదిగా కొద్దిమంది మాత్రము వెళ్ళగలిగినదిగా ఉంది. నా సహజ జ్ఞానాన్ని బట్టి విశాలమైన మార్గాన్ని నేను ఎంచుకున్నాను. కొంత దూరం వెళ్ళగానే ఒక నల్లటి రూపము నాకు ఎదురొచ్చింది. సుమారు పది అడుగులు ఎత్తుగల ఆ రూపము గబ్బిలమునకు ఉన్న రెక్కల వంటి రెక్కలతో ఎంతో వికృతంగా ఉంది. ముఖము మానవుల వంటిదైనను ముక్కు చాలా పెద్దగా ఉంది. చదరముగా ఘోరముగా ఉంది. మిక్కిలి క్రూరమైన ఆ రూపాన్ని నన్ను వణికించెను. దిగులు, ఆవేదన నన్ను ఆవరించాయి. నా చేతులను పట్టుకుని చీకటి మార్గంలో నడిపించింది. బేడీలు వేయబడిన ఖైదీ వల్లే మాట్లాడక వెంబడించాను. అయ్యో, నన్ను ఎక్కడికి తీసుకుని వెళుచున్నాడు?
నన్ను ఏమి చేయబోతున్నాడు? వీడే లూసిఫర్ ఏమో అని కలవరపడ్డాను. కొలిమి నుండి తీయబడిన ఇనుము వలె అతని కన్నులు ఉన్నాయి. చేతిలో త్రిశూలము ఉంది. వాని ముఖము చూడాలంటే నాకు అసహ్యం కలిగింది. ఒక పెద్ద కొండ అడుగు భాగానికి చేరాం. అక్కడ ఇనుప గేటు కలిగి ఒక గుహ ఉంది. దాని ముందు నిలిచినవాడు త్రిశూలమును మూడుసార్లు భూమిలో గుచ్చాడు. వెంటనే గేటు తెరుచుకుంది. లోపల అంతా చీకటిమయంగా ఉంది. కోట్ల కొలది ప్రజలు కేకలు, ఏడ్పులు, అయ్యో అనే రోదన ధ్వని నా గుండె ఆగిపోయినట్టు వినబడుచుంది. భరించలేని బాధ, నిట్టూర్పు, పళ్ళు కొరుకుట నా చెవులకు భయంకరంగా వినబడుతూ ఉన్నాయి. వారందరూ ఒకేసారి నీళ్లు, నీళ్లు, నీళ్లు అని అరుచుచూ ఉన్నారు. అక్కడి నుండి తప్పించుకొని పారిపోవాలని అనుకున్నాను. అయితే ఎక్కడికి వెళ్ళాలి అని నాకు అర్థం కాలేదు. ఎటు చూసినా చిక్కని చీకటి. అప్పుడు నేను మరొక దయ్యానికి అప్పగించబడ్డాను. మొదటి దయ్యము మరణించు ప్రజల ఆత్మలను తీసుకుని వచ్చుటకు మరలా తిరిగి వెళ్ళింది. రెండో దయ్యము ఇంకా భయంకరమైంది. వారి చేతిలో పెద్ద పదునైన ఖడ్గము ఉంది. అది నాతో అసహ్యమైన స్వరముతో
నీవిప్పుడు నరకంలో పడవేయబడబోచున్నావు. ఇక మీద నీకు ఎటువంటి నిరీక్షణ, సంతోషము, ఆదరణ ఉండదు. నరకాగ్ని జ్వాలలలో నీవు వేదన అనుభవించెదవు. మరో తలుపు తెరవబడినప్పుడు నీవు పాతాళములో మండుచున్న అగ్నిగుండములో పడుదువు.
అని చెప్పాను. ఆ మాటలు నన్ను మరింతగా వణికించెను. నా భయము, ఆవేదన, కలవరమును మాటలలో వర్ణించలేను. నా శక్తి హరించి వేయబడింది. బలహీనుడనై తొట్టిల్లి పడిపోయాను. మైకముతో కటిక చీకట్లో ఏమి చేయాలో తోచగా దిగులు చెందాను. నరకాగ్నిలో పడుటకు ఏమాత్రం ఇష్టం లేదు. నేను నిలవబడిన స్థలము నుండి నా కన్నులెత్తి చూచినప్పుడు నాకు అందని అంత దూరములో అందమైన పట్టణము పరలోకము కనబడెను. దాని సౌందర్యమును మాటలతో వర్ణించలేను. మెరిసే బంగారము, అనేక రంగులు కనబడ్డాయి. చక్కని పుష్పాలు, పక్షులు ఉన్నాయి. కోట్ల కొలది దేవదూతలు మధురముగా పాడుచూ ఉన్నాయి. ప్రజలందరూ స్తుతిస్తూ ఉన్నారు. వారి మధ్య నా ప్రియ తల్లిగారిని చూచాను. వారు ఎంత ఉత్సాహంగా ప్రభువును స్తుతిస్తూ ఉన్నారు. ఆమె నన్ను ఈ స్థితిలో చూడగలదో ఏమో. ఆమె జీవించి ఉండగా క్రీస్తుని అంగీకరించమని ఎన్నోసార్లు బలవంతం చేసింది. కన్నీటితో సలహా ఇచ్చింది. అయినా నేను అంగీకరించలేదు. దొంగిలించడంలో, త్రాగడంలో కాలం గడిపాను. దేవుని కృపను వ్యర్థం చేశాను. సంతాపపడి ఇప్పుడు ప్రలాపిస్తూ ఉన్నాను. తరువాత క్షణము నా ఎదుట నుండి పెద్ద ఇనుప గేటు పెద్ద శబ్దంతో తెరుచుకొనెను. నేను చూచిన దృశ్యము నా గుండెను చీల్చివేసింది. భయంకరమైన అగ్నిజ్వాలలు అలల వలె పొంగుచూ ఉన్నాయి. అగ్నిజ్వాల తరంగములు పెరుగుతూ పెరుగుతూ ఉన్నాయి. ఘోష, ప్రలాపము వినబడుతూ ఉన్నాయి. ప్రజలు అగ్నిజ్వాలల్లో పైకి క్రిందికి కొట్టుకుంటూ ఉన్నారు. అయ్యో, ఆవేదన చెప్పనా శక్యము కానిది. నా కన్నులు చూసిన దూరమంతయు అగ్నిజ్వాలలు తరంగములే. కోట్ల కొలది ప్రజలు పురుగుల వలె మెలుకులు తిరుగుచు అయ్యో అయ్యో అని, నీళ్లు నీళ్లు అని, మంట మంట అని కేకలు వేస్తూ ఉన్నారు. అది చాలదన్నట్లు కోట్ల కొలది అపవిత్రాత్మలు, తేళ్లు, పాములు వారిని బాధిస్తూ ఉన్నాయి. ప్రజలు దేవుని శపించి అగ్నిజ్వాలల తరంగంలో ధ్వనియు ప్రజల కేకయు మానక వినబడుతూ ఉన్నాయి. నేను నిలువబడిన నరకము గేటు మీద అంతము లేని నిత్యమైన శిక్ష అని వ్రాయబడి ఉండెను. అప్పుడు ఒక అయస్కాంత శక్తి నన్ను ఆకర్షించినట్టుండెను. బిగ్గరగా కేక వేసి అగ్నిగుండంలోనికి తలక్రిందులుగా పడబోవు సమయము, నా శవపేటిక క్రింద పడిన సమయము అంటే ఒక నిమిషము నేను భూమి మీద ఉన్నానా లేక నరకంలో ఉన్నానా నాకు అర్థం కాలేదు. కన్నులు తెరిచినప్పుడు ఆసుపత్రిలో ఉన్నాను. నా స్పృహ తిరిగి రావడానికి కొన్ని నిమిషాలే పట్టింది. వెంటనే ఆ స్థలములోనే క్రీస్తుకు నా జీవితాన్ని సమర్పించుకున్నాను. ఇక మీదట నేను ఒక నిజ క్రైస్తునిగా జీవించాలి, నిజ క్రైస్తునిగానే క్రీస్తునందు మరణించాలి. అగ్ని నుండి తప్పించబడిన కొరివికట్టి వంటి జార్జ్ లెనక్స్కు సంపూర్ణ స్వస్థత పొందడానికి ఆరు నెలలు పట్టింది. అతని మీద పడిన మట్టి చర్యల వల్ల విరిగిన కాలి ఎముకలు అతుక్కున్నాయి. ప్రభు అద్భుతంగా అతని జీవాన్ని పొడిగించి ఈరోజు మనలను హెచ్చరిస్తూ ఉన్నారు. నరకం యొక్క నోటి నుండి తప్పించబడేవారు లక్షకు ఒక్కడే. వారు మరలా నరకమునకు వెళ్ళుటకు ఆశించెదరా? దేవుని బిడ్డ, ఇతని సాక్ష్యము నీకొక హెచ్చరికగా ఉండనిమ్ము. అయితే ఈ మాటలు నీ జీవితంలో ఒక హెచ్చరికగా ఉండాలి. ఎందుకంటే ఈరోజే నువ్వు మరణిస్తే ఎక్కడికి వెళతావు? చాలామంది పాతాళము నరకము లేదు అని వారు ఉన్నారు. కానీ బైబిల్ స్పష్టంగా చెబుతూ ఉంది, అనేక మంది భక్తుల జీవితాల్లో ఇటువంటి సంభవాలు జరిగాయి. కాబట్టి మనమందరము కూడా దైవికమైన భయము కలిగి దేవుని రాకడ కోసం ఎదురు చూస్తూ మన భక్తి జీవితాన్ని కట్టుకుందుము గాక. ఇలాంటి మరిన్ని విషయాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అనేకులకి షేర్ చేయండి.